Hi hello welcome back to Siri Anu's world. ఇవాళ రెసిపీ వచ్చేసి గులాబ్ జాములు అండి. అచ్చం స్వీట్ షాప్లో చేసినట్టే ఇంట్లోనే ఈజీగా క్విక్గా జ్యూసీ జ్యూసీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ పిండికి డబల్గా షుగర్ని తీసుకుంటున్నాను. ముందుగా అయితే షుగర్ సిరప్ని చేసుకుందాము. నేను ఇక్కడ 2 కప్స్ పిండికి 4 కప్స్ వరకు షుగర్ తీసుకున్నాను. తగ్గించుకోవాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు, సిరప్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందని నేను 4 కప్స్ వేసుకున్నానండి. దానికి 4 కప్స్కి హాఫ్ కప్పు టు వరకు వాటర్ పోసుకున్నాను. ఒకవేళ మీరు 1 కప్పు పోసుకోవాలనుకుంటే 1 కప్పు వరకు పోసుకొని షుగర్ మొత్తం కరిగేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ లైట్ అంటే లేత తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ లేత తీగ పాకం రావాలండి. మనకి గులాబ్ జాములు లేత తీగ పాకం అయితేనే చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా. చూస్తున్నారు కదా, పాకం అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను లాస్ట్ పాకం వచ్చేసింది కాబట్టి లాస్ట్కి ఎలాచీ పౌడరు అలానే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర సాఫ్రాన్ కనుక ఉంటే సాఫ్రాన్ కూడా వేసేసుకోండి. వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇక్కడ నేను పిండి 2 కప్స్ తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు అయితే నాకు మిల్క్ పట్టిందండి. హాఫ్ కప్ టు ముప్పావు కప్పు వరకు మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ మిల్క్ వద్దు అనే వాళ్ళకైతే వాటర్ కలుపుకోవచ్చు. మిల్క్ అంతగా లేదనుకునే వాళ్ళైతే మిల్క్ వాటర్ సగం సగం తీసుకొని కూడా కలుపుకోవచ్చు. మనం చేసే ప్రాసెస్ మొత్తం పిండి కలపడంలోనే ఉంటుందండి. ఈ పిండి అనేది ఓన్లీ ఫింగర్స్తోనే కలిపితేనే మనకి క్రాక్స్ రాకుండా ఉంటాయి. మరీ పిండి అనేది గట్టిగా ఉండొద్దు, మరీ మెత్తగా ఉండొద్దండి. చూసి కలిపేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలిపేసుకుంటే మనకి గులాబ్ జాములు అనేవి చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను పిండి మొత్తం కలిపేసుకున్నాక పైనంగా తడి క్లాత్ కప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే పిండి అనేది అస్సలు ఆరొద్దండి. పిండి ఆరిందానికే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఎలా చూపిస్తున్నానో అలానే ఉండలు చేసుకోవాలి. మీరు ఒకవేళ మీ దగ్గర ఉండలకి పైన క్రాక్స్ వచ్చినాయంటే మీ పిండి గట్టిగా ఉన్నట్లు. కొంచెం అప్పుడు ఆ చేతికి మిల్క్ కానీ వాటర్ని కానీ అప్లై చేసుకొని మళ్ళీ ఆ ఉండని చేసుకుంటే మనకి వచ్చేస్తుందండి. ఇప్పుడు మీకు సేమ్ అదే సైజులో రావాలనుకుంటే ఇలా స్పూన్తో చేసేస్తే సరిపోతుందండి. దానిపైన తడి క్లాత్ కప్పడం మాత్రం మర్చిపోవద్దు. తడి క్లాత్ కప్పేసి ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని లైట్గా హీట్ అవ్వాలి, ఎక్కువ హీట్ అవ్వకూడదు ఆయిల్ అనేది. ఇక్కడ చూస్తున్న విధంగా కొంచెం పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఆయిల్ అనేది రెడీ అయినట్లే. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ ఇలా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. చూస్తున్నారు కదా ఎలా కలుపుతున్నానో అలానే కలపాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అయితే డబల్ క్వాంటిటీకి వచ్చేస్తాయి. లైట్ అంటే గోల్డెన్ ఫ్లేవర్ కలర్లోకి వచ్చాక మనం తీసి షుగర్ సిరప్లో వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఏంటిదంటే మనకి షుగర్ సిరప్ అనేది చల్లారొద్దు, వేడిగానే ఉండాలి. గోరువెచ్చగా ఉంటే కొంచెం లైట్ లైట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇది 4 to 5 hours వరకు అలానే వదిలేయాలి. ఆ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do subscribe my channel.